12 కోట్లకి జెన్కో వాళ్ళు టెండర్లు పిలవటం జరిగింది అధ్యక్ష. దాంట్లో బూడిద చెరువుకి పిలిచిన టెండరు 2,80,00,000. కేవలం నేను దాని గురించే మాట్లాడుతా ఉన్నా. 9 కోట్ల రూపాయలు ఏమైతే ఉందో అది లోపల ఎప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలకు ఇస్తారో వాళ్ళకే ఇచ్చుకోమనండి. కానీ బూడిద చెరువులోంచి ఇచ్చేది కనుక వాళ్ళ పొట్ట కొడితే మనకి ఇది రాజకీయంగా కావచ్చు, స్థానికంగా కావచ్చు, తీవ్రమైన పరిణామాలు జరుగుతాయి అధ్యక్ష.
ఇంకో ప్లీజ్.
నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తూ మంత్రి గారిని కోరేది ఏంటంటే, స్థానికులకి కష్టం కలగకుండా, ఇబ్బంది కలగకుండా ఏమైతే ఆ 2,80,00,000 మీకు గనక అది తొలగించడం కష్టమైతే నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను, ఆ 2,80,00,000 నా జేబులోంచి నేను డబ్బులు కడతాను. స్థానికులను మటుకు ఉచితంగా బూడిద తీసుకెళ్లేటట్టుగా చేయండి అధ్యక్ష. లేకపోతే ఇది మన ప్రభుత్వానికి, పార్టీకి అందరికీ చెడ్డ పేరు వస్తుంది, ఇది తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, స్థానికంగా ఉద్యమాలు చెలరేగుతాయి, చాలా ఇబ్బంది జరుగుతుందని ఈ సభాముఖంగా మంత్రి గారికి తెలియజేస్తూ వారిని మరొక్కసారి ఇది వాయిదా వేయాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు, మీరు క్వశ్చన్ అడిగినట్టు లేదు, ఆన్సర్ ఇచ్చినట్టు ఉంది. ఏదో చెప్పాలి చూపు మినిస్టర్ గారు.
ఎమ్మెల్యే స్పీకర్ సార్, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏ స్థానికులు ఆ పవర్ ప్లాంట్కు సంబంధించిన ఉపాధి ఏ విధంగా కూడా నష్టం లేకుండా చేస్తాం సార్ మొదటగా. రెండోది సభ ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం సార్, that NTPS మరియు చుట్టుపక్కల పరిశ్రమలు రావటం వల్ల చుట్టుపక్కల 10 కిలోమీటర్ల పాండ్ యాష్ని అన్ఆర్గనైజ్డ్గా ట్రాన్స్పోర్ట్ చేయటం వల్ల, అదేవిధంగా పాండ్ యాష్ ఇల్లీగల్ డంప్స్ పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నింటిలో కూడా ఈ విధంగా పొల్యూషన్ ఎక్కువగా ఉంది సార్. అదేవిధంగా.